Hello guys, I hope you guys all are doing well. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఇన్స్టాలో నేను రీసెంట్గా చేసిన ఒక రీల్ లాస్ట్ 4-5 డేస్ నుంచి ట్రెండింగ్లో ఉందన్నమాట. First day around 1 million 2 millions వరకు వెళ్ళింది. సెకండ్ డే అరౌండ్ 2 మిలియన్స్ వరకు వెళ్ళింది. లాస్ట్ ఎస్టర్డే కూడా మంచి ట్రెండ్లోనే ఉంది. అండ్ ఈరోజు కూడా బాగా జరుగుతుంది. అండ్ it was around ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, it was around 6 million plus views వచ్చాయన్నమాట. ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, నేను ఫస్ట్ టైం చేసిన ఒక వీడియోని లార్జర్ ఆడియన్స్కి వెళ్ళింది కాబట్టి నాకు ఎందుకో వీడియో చేయాలని ఎక్సైట్మెంట్తో చేస్తున్నాను ఈరోజు. ఇది వరకు రెగ్యులర్గా ఒక 5,000, 10,000, 20,000, 50,000 వరకు అంతవరకే వ్యూస్ తెలుసు నాకు. అంటే పర్సనల్గా నేను చేసిన ఏ వీడియో అయినా ఫస్ట్ టైం ఇది మిలియన్స్లోకి వెళ్ళడము, ట్రెండ్ అవ్వడము నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. సో వీడియో అది మీతో షేర్ చేసుకోవాలనిపించింది. యాక్చువల్గా ఇన్స్టాలో ట్రెండ్ అవుతున్న వీడియోకి యూట్యూబ్లో వీడియో చేయడం ఎందుకని మీకు చాలామందికి అనిపిస్తుండొచ్చు. నాకు యూట్యూబ్లో వ్యూస్ వచ్చినా, ఇన్స్టాలో వ్యూస్ వచ్చినా, యాజ్ వెల్ యాజ్ ఫేస్బుక్లో వచ్చినా, ఏ ప్లాట్ఫామ్ మీద వచ్చినా అది నా సక్సెస్సే. నా కంటెంట్ ఆడియన్స్ వరకు వెళ్తుందా లేదా అనేది నాకు ఇంపార్టెంట్. ఈ లైవ్స్ కానీ లేదంటే ఈ లాంగ్ వీడియోస్ నేను ఇన్స్టాలో కానీ ఫేస్బుక్లో పెట్టలేను కాబట్టి యూట్యూబ్లో మీతో పాటు షేర్ చేసుకుంటున్నాను. చాలా హ్యాపీగా ఉంది. మా పేరెంట్స్ కానీ మా మదర్ కానీ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే అది వరకు మన సర్కిల్ కానీ నేను చేసిన వీడియోస్ కానీ ఒక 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 కొంతవరకు ఆడియన్స్ వరకే వెళ్ళేది. ఫస్ట్ టైం ఒక బ్లోన్ అవే అయ్యి ఒక బాంబ్ లాగా చాలా వరకు నేను చూశాను అనమాట. నాకు వ్యూస్ ఎక్కడెక్కడి నుంచి వస్తున్నాయని, ఎస్పెషల్లీ హైదరాబాద్ నుంచి ఎక్కువ వస్తున్నాయి. వాళ్ళందరికీ చాలా thanks, అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ కానీ వేరే వాళ్ళు ఎవరైనా కానీ వ్యూవర్స్కి. Then Vijayawada, Visakhapatnam ఆ సరౌండింగ్ నుంచి, ఆంధ్ర నుంచి వచ్చాయి, బెంగళూరు నుంచి వచ్చాయి మళ్ళీ చాలా వరకు. మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అనమాట. ఎందుకంటే అంతమంది ఆడియన్స్కి సడన్గా విత్ ఇన్ అవర్స్లోనే మిలియన్స్లోకి వెళ్ళడం వాళ్ళకు కూడా మంచి సాటిస్ఫాక్షన్ ఇచ్చింది, యాజ్ వెల్ యాజ్ నాకు కూడా. సో ఆ రోజు చిన్న కేక్ కటింగ్ అలా చేసి, అంటే ఇలాంటివి ఇంకా చాలా రావాలి నా దగ్గర నుంచి. బట్ ఇది ఏదైతుందో ఫస్ట్ ఒక సక్సెస్కి ఒక ఫస్ట్ బిగ్గెస్ట్ స్టెప్ అనిపించింది నాకు. సో దానివల్ల ఈరోజు వీడియో చేస్తున్నాను. ఎస్పెషల్గా ఈ వీడియోని అరౌండ్ 2.5 ల్యాక్స్ వరకు లైక్స్ వచ్చాయి, 2 + 3 lakhs, around 3 lakhs వరకు షేర్స్ వచ్చాయి అనుకుంటా I think.
చాలా వరకు పర్సనల్గా నాకు మా ఫ్రెండ్స్ కానీ, ఇది వరకు నేను స్కూల్ డేస్లో స్కూల్లో చదువుకున్న వాళ్ళు కానీ, కాలేజ్ ఫ్రెండ్స్ కూడా చాలామంది నాకు మెసేజ్ చేసి కామెడీ ఆ కంటెంట్ బాగుంది, ఆ టైమింగ్ బాగుంది, ఇలాగే నువ్వు కంటిన్యూస్గా అటు సాంగ్స్ ఇటు రీల్స్ చేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా ఒకరోజు నాకు మంచి నేను ఏదైతే నేను కావాలనుకుంటున్నానో ఆ సక్సెస్ నాకు వస్తుందని వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడారు. ఎస్పెషల్గా నా ఇన్స్టా ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో, ఇక్కడ యాక్చువల్గా ఒక ఫన్నీ థింగ్ ఏంటంటే, ఈ వీడియో ఇది వరకు నాకు ఇన్స్టాలో అంత పర్టికులర్గా పెద్ద ఫాలోయింగ్ ఏం లేదు, అరౌండ్ 300-400 ఎంతో ఉంది. రీల్ పెట్టాక 2000 ప్లస్ ఫాలోవర్స్ వచ్చారు ఒక రీల్ వల్ల. ఎవరైతే నన్ను సపోర్ట్ చేశారో వాళ్ళందరికీ యూట్యూబ్ నుంచి నేను ఈ వీడియో మీకు ఫార్వర్డ్ చేస్తున్నాను. సో చాలామంది ఇన్స్టాలో నుంచి కూడా యూట్యూబ్కి కొంతమంది ఫాలో అవుతున్నారు, వాళ్ళు మెసేజ్ చేసి పర్సనల్గా సపోర్ట్ చేస్తున్నట్టుగా చెప్తున్నారనమాట. సో వాళ్ళకు కూడా ఎస్పెషల్లీ చాలా thanks నన్ను సపోర్ట్ చేసినందుకు. మెయిన్ థింగ్ ఏంటంటే సాంగ్ కంప్లీట్ అయిపోయింది. నీతో ఒక మాట చెప్పాలనుకుంటున్నా అని నెక్స్ట్ వచ్చే సాంగ్ అని చెప్పాను కదా, అది ఎక్సలెంట్ అవుట్పుట్ వచ్చింది. ఖచ్చితంగా మీ అందరికీ ఆ సాంగ్ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే నేను రెగ్యులర్గా నార్మల్ లవ్ సాంగ్సే చేసా, ఇది ఒక sad song, first sad song నాకు సంబంధించింది. మంచి అవుట్పుట్ వచ్చింది. ఖచ్చితంగా ఈ సాంగ్ మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. ఈ సాంగ్ రీసెంట్గా వచ్చిన ఈ 2 సాంగ్స్ కంటే బెటర్ పర్ఫార్మెన్స్ చేస్తుంది అనుకుంటున్నా ఈ నీతో ఒక మాట చెప్పాలనుకుంటున్నా అనే సాంగ్. సో దాన్ని ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేయండి, నన్ను ఇంకా ఎంకరేజ్ చేయండి. ఈ సాంగ్ అయిపోయాక నెక్స్ట్ ఇంకో సాంగ్ ఉంది. అదొక దాన్ని ఏంటంటే కొంచెం మంచి పకడ్బందీగా ఇంకా బెటర్ అవుట్పుట్తోని మంచి లిరిక్స్ మంచి మ్యూజిక్ చేసి ఖచ్చితంగా ఆ సాంగ్ వల్ల ఇంకో స్టెప్ నేను ముందుకెళ్ళాలని నేను చాలా గట్టి నమ్మకంతో ఉన్నా. సో ఆ సాంగ్ కూడా మీకు తొందరలోని ఈ సాంగ్ అయిపోయినాక విత్ ఇన్ 1-2 మంత్స్లో నేను తీసుకొచ్చేస్తాను. ఖచ్చితంగా నన్ను ఇంకా సపోర్ట్ చేయండి, నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి మీ వంతు మీరు ప్రయత్నం చేయండి. నేను మిమ్మల్ని ఇలాగే ఏదో ఒక కంటెంట్ ద్వారా మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూ ఉంటా. మీరు బాధలో ఉంటే ఇవి నెక్స్ట్ వచ్చే సాడ్ సాంగ్ లాంటి సాంగ్స్ ఎన్నో చేస్తూ ఉంటాను. మీకు హ్యాపీనెస్ కావాలంటే ఏక్ దో తీన్ చోరీ తూ he Mary queen అని నేను చేసిన మూవీలో ఒక సాంగ్ ఉంది, అలాంటి సాంగ్స్. Then 24/7 అని ఇంకో సాంగ్ ఉంది, అలాంటి సాంగ్స్. రీసెంట్ చేసిన రెండు అక్షరాల ప్రేమ అని సాంగ్, ఇలాంటి కలర్ఫుల్ లవ్ స్టోరీ అంటే టీనేజ్ లవర్స్ కానీ, లేకపోతే first time love at first sight type love feelings ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి కూడా నేను నా వంతు నేను కొత్త కొత్త సాంగ్స్ ఇచ్చి మీకు ఎంటర్టైన్ చేస్తూ ఉంటాను. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నా వీడియోస్ని చూసి నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా thanks. పేరు పేరున మీ అందరికీ thanks చెప్పుకుంటున్నాను. Thank you and thank you so much.